దేవరతో 10 ఏళ్లు వెనక్కి వెళుతున్నారు కొరటాల శివ. అప్పట్లో మిర్చి సినిమాకి ఎంత కష్టపడ్డారో తెలియదు కానీ దానికి రెండింతలు దేవరపై ఫోకస్ పెడుతున్నారు ఈ దర్శకుడు. ఒక్క ఫ్లాప్ తోనే కొరటాలలో ఈ రేంజ్ కసి ఎందుకు పెరిగింది? ఆచార్య ఫలితం ఈయన్ని అంతగా డిస్టర్బ్ చేసిందా, లేక ఇంకేదైనా కారణముందా? అసలు దేవర ఎలా వస్తుంది? ఇవన్నీ ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూసేద్దాం.
ఈ పాటలాగే దేవర కూడా అదిరిపోవాలని అహర్నిశలు కష్టపడుతున్నారు కొరటాల శివ. ఒక్క ముక్కలో చెప్పాలంటే తన తొలి సినిమా మిర్చి కోసం ఎంత కష్టపడ్డారో తెలియదు కానీ దానికంటే రెండింతలు ఎక్కువగా దీనికోసం ప్రాణం పెడుతున్నారీయన. ఆచార్య ఫలితం ఈయన్ని అంతగా డిస్టర్బ్ చేసింది. అలాంటి డిజాస్టర్ తర్వాత తనను నమ్మిన తారక్కు బ్లాక్ బస్టర్ ఇవ్వాలని ఏడాదిన్నరగా చెమటోడుస్తున్నారు కొరటాల. కేవలం స్క్రిప్ట్ కోసమే 6 నెలలు వర్క్ చేసిన కొరటాల ప్రీ ప్రొడక్షన్ కోసం మరో 6 నెలలు తీసుకున్నారు. అన్నీ కుదిరాకే దేవర సెట్స్ పైకొచ్చింది. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా వస్తోన్న దేవర కోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కెమెరా అయిన అరీ సిగ్నేచర్ ప్రైమ్ లెన్స్ వాడుతున్నారు కొరటాల. ఈ యాక్షన్ సీక్వెన్స్లు ఇండియన్ స్క్రీన్ పై నెవర్ బిఫోర్ అన్నట్లుగా చిత్రీకరిస్తున్నారు. సముద్ర నేపథ్యంలో తెరకెక్కుతున్న సినిమా కావడంతో విజువల్ ఎఫెక్ట్స్ భారీగానే ఉండబోతున్నాయి. పైగా ఇది 2 భాగాలుగా రాబోతోంది. క్లైమాక్స్ లో పార్ట్ 2కి సంబంధించిన లీడ్ ఇవ్వనున్నారు కొరటాల. జాన్వీ టాలీవుడ్ కి ఈ సినిమాతోనే పరిచయం అవుతున్నారు. దేవర్తో హిట్ కొట్టి ఆచార్య గాయానికి మందేయాలని చూస్తున్నారు కొరటాల. అందుకే అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు. తాజాగా విడుదలైన ఫస్ట్ లుక్ ఆకట్టుకుంది. చుట్టూ సముద్రం, మధ్యలో పడవ, సముద్రాన్ని ఏలడానికొచ్చే దేవరలా రాజసంగా నిలబడిన జూనియర్ ఎన్టీఆర్ అన్నీ అదిరిపోయాయి. జనవరి 8న ఈ చిత్ర టీజర్ విడుదల కానుంది. సైఫ్ అలీఖాన్ ఇందులో విలన్గా నటిస్తున్నారు. అనిరుద్ సంగీతం దేవరకు ప్రధాన ఆకర్షణ. ఏప్రిల్ 5న దేవర మొదటి భాగం విడుదల కానుంది.